హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మేము రిపుల్ tea museum వచ్చాము మున్నార్లోని. మీకు ఇప్పుడు ట్రిపుల్ tea museum చూపిస్తాను మున్నార్లో. ఫస్ట్ ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంది. ఎంత టికెట్? ఎంత? అడల్ట్కి 150 rupees, children 75 rupees. Camera అయితే 20 rupees extra. Visiting hours 9 to 5. ఇది ఎంట్రన్స్ tea museum.
Two అయితే ఎలా చూపిస్తారు? ఎలా చూపిస్తారు అంటే 1 2
ఎలా చూపిస్తావా? 12 అయితే ఎలాగా?
ఇక్కడ ఏదో స్టాచ్యూ ఉంది, tea museum బయట స్టాచ్యూ.
21 అయిపోతాడు అటు నుంచి చూసినప్పుడు. నువ్వు అప్పుడు ఎలా చూపిస్తారు?
ఎంట్రన్స్.
Hi friends.
Wow, చూడండి, Induction motor made in England.
Next motor made in England 99.
బొమ్మలు చూసారా ఎంత రియలిస్టిక్ గా ఉన్నాయో.
నువ్వు మాట్లాడొచ్చు, మేము తీసుకొచ్చాము.
లోపల ఒక మినీ థియేటర్ లాగా ఉంది. ఇక్కడ డాక్యుమెంటరీ ఏదో ప్లే చేస్తున్నారు, కావాలంటే కూర్చొని చూసుకోవచ్చు. ఇదంతా ఫొటోస్ అన్ని ఉన్నాయి, tea museum ఫొటోస్ పైన. అలాగే ఇంకా చూసుకోవడానికి tea museum లో పాత టైప్ రైటర్స్ ఉన్నాయన్నమాట. చాలా పాత కాలం నాటి టైప్ రైటర్స్ ఉన్నాయి. అలాగే పాత యాంటీక్ బొమ్మలు ఉన్నాయి, అవి కూడా చూసుకోవచ్చు. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు tea museum ని. అలాగే పాత టెలిఫోన్ ఎక్స్చేంజ్ 1908లో వాడిన టెలిఫోన్ ఎక్స్చేంజ్ ఉంది. ఇంకా tea museum పాత సిరామిక్ వేజ్ లాగా, అంటే ఫ్లవర్ పాట్ లాగా ఉన్నాయన్నమాట. చాలా పెద్దవి సిరామిక్ వేజెస్, కలర్ఫుల్ గా ఉన్నాయి. చాలా మంచి హ్యాండ్ పెయింటింగ్ తో ఉన్నాయి, యాంటిక్ పీస్ లాంటివి. అలాగే మధ్యలో ఒకటి బ్లూ వేజ్ అని ఉంది, అది కూడా చాలా బాగుంది డిజైన్. అది చాలా పాతకాలం నాటివి, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు, అందుకే చాలా బాగున్నాయి అవన్నీ. ఇలా 3 ఉన్నాయి అన్నమాట. మధ్యలో బ్లూ కలర్ది, అటు ఇటు ఫ్లవర్ డిజైన్స్ వచ్చిన సిరామిక్ బేసెస్ ఉన్నాయి. అవి చాలా బాగున్నాయి చూడడానికి. 3 ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి ఇవి.
tea museum ముందుగా మనకి ఒక పైకి తీసుకెళ్తారు. స్టెప్స్ ఎక్కిన తర్వాత ఒక ప్లేస్ కి తీసుకెళ్తారు. ఒక గైడ్ వచ్చి మనకి tea ప్లాంటేషన్ ఎలాగ, అదే tea ఎలా తయారవుతుందని మనకి ఒక ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఫస్ట్ ఆ ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది మనకి ఫస్ట్ ఉంటుంది. ఆ tea museum ఆ tea ఆకుల గురించి ఆ గైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఆ రకరకాల tea ఆకులు ఎలా ఉంటాయి, అలాగే గ్రీన్ tea ఎలా తయారు చేస్తారు, నార్మల్ tea ఎలాగుంటది, వైట్ tea ఎలా ఉంటది, అలాగా tea ఆకుల్లో ఫస్ట్ ప్రాసెస్ ఏంటి, రకరకాల tea ఆకులు ఏంటి, ఈ వాటి గురించి అన్నిటి గురించి ఒక 15 to 20 minutes మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మనకి tea ప్రాసెస్ చూపిస్తారనమాట. ఆ tea ప్రిపరేషన్ లో ఫస్ట్ ప్రాసెస్ వచ్చి tea ఆకుల్ని డ్రైయింగ్ చేయడము. అందుకే మాకు బ్లోవర్ మోటార్ ఆన్ చేసి ఆ డ్రైయింగ్ ఎలా చేస్తారని చూపించాడు అనమాట. కింద నుంచి ఎయిర్ వస్తుంది, పైన ఆకులన్నీ ఉంటాయి, అవి ఎగురుతూ మనకి డ్రైయింగ్ అవుతాయి. ఫస్ట్ ఆ tea ఆకులన్నీ తీసుకొచ్చి ఒక లీఫ్ షిఫ్టర్ లో పెట్టారు. ఆ తర్వాత ఒక అతను ఆ tea ఆకులన్నిటిని ఒక మిషన్ లో వేస్తున్నారు అనమాట. అక్కడి నుంచి మనకి అది క్రషింగ్, గ్రైండింగ్ చేస్తూ ఉంటది. చూసారా, మెల్లిగా tea ఆకులన్నిటిని ఒక మిషన్ లో వేస్తుంటే ఆ పక్క నుంచి మనకి అది గ్రైండింగ్ అయ్యి వస్తుంది అనమాట. అలా క్రషింగ్ అయింది పౌడర్ మనకి చూపిస్తున్నారు అనమాట ఎలాగైందని. క్రషింగ్ అయిన తర్వాత ఆ tea ఆకులన్నీ అలా ఒక బెల్ట్ మీద వెళ్తూ ఉంటది. ఆ పౌడర్ అంతా మనకి మధ్యలో తీసి చూపిస్తూ ఉంటారు, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఆ బెల్ట్ మీద డ్రై అవుతూ వెళ్తూ ఉంటది. అలా ఒక మిషన్ నుంచి ఇంకో మిషన్ కి ఆ ఫస్ట్ తెచ్చిన tea ఆకులు గ్రైండ్ అయ్యి మనకు వెళ్తూ ఉంటాయి. ఆ గ్రైండింగ్, క్రషింగ్ అయిన ఆకులన్నీ లాస్ట్ లో ఫెర్మెంటింగ్ ప్రాసెస్ కి వస్తాయి. ఇక్కడ ఫెర్మెంటింగ్ ప్రాసెస్ లో ఆ ఆకులన్నీ ఫెర్మెంటింగ్ అవుతాయి అన్నమాట.
ఫర్మెంటింగ్ అయిన తర్వాత ఆ tea పౌడర్ అంతా tea డ్రైయర్ లోకి వస్తుంది. అక్కడ డ్రై చేస్తున్నారు. ఆ పెద్ద మిషన్ లో ఆ tea పౌడర్ అంతా డ్రైయింగ్ అవుతూ ఉంటది. డ్రైయింగ్ అవుతున్న తర్వాత డ్రై పౌడర్ బయటకు వస్తూ ఉంటది. డ్రైయింగ్ అయిన తర్వాత ఆ డ్రై పౌడర్ బయటకు వచ్చి మళ్ళీ సెపరేట్ అవుతుంటది. విబ్రో స్క్రీనింగ్ అని ఇక్కడ చూసారా, పౌడర్ అంతా ఇక్కడికి వస్తుంటే డిఫరెంట్ డిఫరెంట్ గా సెపరేట్ అవుతుంటది. చిన్నవన్నీ ఒక పక్క వెళ్తాయి, కొంచెం పెద్దగా ఉన్నాయన్నీ ఇంకో పక్క వెళ్తాయి. అలాగే నాలుగైదు బకెట్లు పెట్టారు చూడండి, సెపరేట్ చేస్తున్నారు. మీకు తీసి చూపిస్తున్నాను. ఇలాగా ఒక మీడియం సైజ్ లో ఉన్నాయన్నీ ఒక బకెట్ లోకి, బాగా ఫైన్ పౌడర్ లాగా ఉన్నదాన్ని ఇంకో బకెట్ లోకి, అలాగా రకరకాలుగా సెపరేట్ అవుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ రకరకాల tea పౌడర్లు మనకి ఒక గ్లాస్ లో పెట్టి చూపిస్తున్నారు. అవి తయారైన తర్వాత గ్రీన్ tea ఎలా ఉంటది, అలాగే రకరకాల tea పౌడర్లు ఎలా ఉంటాయి అనేసి మనకు అక్కడ ఒక గ్లాస్ లో పెట్టి చూపిస్తారు. అవన్నీ చూసుకోవచ్చు మనం. రకరకాల tea పౌడర్లు ఎలా ఉంటాయని చూపిస్తున్నారు ఇక్కడ. అవన్నీ వీడియో తీసాను, మీకు చూపిస్తున్నాను స్క్రీన్ మీద చూడండి. అలా సపరేట్ అయిన తర్వాత పెద్దగా ఉన్నవన్నీ పైన ఉండిపోయాయి, చిన్న చిన్న tea పౌడర్ అంతా కిందకి వెళ్ళిపోయింది. పెద్ద పౌడర్ అంతటిని మళ్ళీ వెనక్కి క్రషింగ్ పంపిస్తారు. అలా లోపల తయారు చేసిన tea అంతా ఇలా ప్యాకింగ్ చేసి బయట అమ్ముతారు. అదే Ripple tea brand అన్నమాట. munnar లో చాలా ఫేమస్, అలాగే కేరళలో కూడా చాలా ఫేమస్ ఇది. Ripple tea అంటారు వీటిని. ఆ Ripple tea అనేది అమ్ముతారు ఇక్కడ. ఇక్కడ ఒక్కటే కాదు, ఇప్పుడు మనకు చూపించింది చిన్న డెమో ఫ్యాక్టరీ. అలా వాళ్ళకి చాలా 17 పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ ఉన్నాయంట. ఆ ఫ్యాక్టరీస్ లో తయారైనవన్నీ చాలా చోట్ల అలా డీలర్స్ ద్వారా అమ్ముతుంటారు. అదే Ripple tea brand అన్నమాట అది. ఇదేనండి Ripple tea tea museum video. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.